ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల 10వ తారీఖు 2026 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము. దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యం. దేవుని వాక్యం చదువుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33వ వచనం. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంత గంభీరము! ఆయన తీర్పులు శోధింపనెంతో అసఖ్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలారా, మీరు అంతా ఎలా ఉన్నారని, మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి, మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. ఉదయం లేచిన వెంటనే దేవుని బిడ్డలారా ప్రార్థన చేసుకుంటున్నారా? కొంత సమయమైనా దేవుని బిడ్డలారా వాక్యం చదువుతున్నారా? మరి ఉదయం సాయంకాలం మీ గృహాలు ప్రార్థనలు ఉంటున్నాయా? ప్రార్థన లేని జీవితం శక్తి లేని జీవితం. ప్రార్థనలో ఓడిపోయినాడు సమస్తంలో ఓడిపోయినవాడు. దేవుని బిడ్డలారా, మీ కుటుంబాల్లో దేవుని దీవెన, మీ బిడ్డల మీద ఆశీర్వాదాలు, కాపుదల, భద్రత, ఆయురారోగ్యాలు కావాలంటే మనం ప్రభు సన్నిధి ఉదయం సాయంకాలం ప్రార్థన చేసుకొని కుటుంబ ప్రార్థన పెట్టుకొని మనం దేవుని సన్నిధిలో వాక్యంలో గడపాలి. దేని బిడ్డలారా, ఈ ఉదయ కాలంలో చదివినటువంటి భాగంలో మనం చూసినట్లయితే ఈ రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 33వ వచనంలో, ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యం ఎంతో గంభీరం, ఆయన తీర్పులు శోధింపనెంతో అసఖ్యములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యములని ఆ పౌలు భక్తుడు పేర్కొంటున్నాడు. దేవుని అద్భుతమైన ప్రణాళిక, జ్ఞానం మరియు జ్ఞానం మానవ అవగాహనకు మించినవని, ఆయన నిర్ణయాలు ఎంతో లోతైనవని మరియు ఆయన మార్గములను పూర్తిగా అర్థం చేసుకోవడం అసాధ్యమని పౌలు భక్తుడు రాస్తున్నాడు. ఈ రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 37 వచనం 33 వచనంలో దేవుని జ్ఞానాతిశయాన్ని మనం చూస్తున్నాం. దేవుని జ్ఞానం మరియు తెలివి అపరిమితమైన సంపద వంటివని, వాటిని మరి మానవుడు పూర్తిగా కొలవలేడని ఇది స్పష్టం చేస్తుంది. అంతేకాదు, శోధించలేని తీర్పులు ఆయనవి. దేవుని తీర్పులు లేదా నిర్ణయాలు ఎందుకు అలా ఉన్నాయో మానవ తర్కానికి అందవు. ఆయన ప్రణాళికలు మానవ అంచనాలకు మించి ఉంటాయి. అగమ్యమైన మార్గాలు, దేవుడు తన ప్రయోజనాలను నెరవేర్చుకోవడానికి ఎంచుకునే మార్గాలు, ఆ మార్గాలు మానవ పరిశోధనకు దొరకవండి. ఆరాధన విస్మయం. దేవుని యొక్క ఈ అపరిమితమైన గొప్పతనాన్ని గ్రహించినప్పుడు అపొస్తలుడైన పౌలు గారు ఆశ్చర్యంతో ఆయన స్తుతిస్తున్నాడు. ఇది దేవుని సార్వభౌమ అధికారానికి నిదర్శనం అంటున్నాడు.
అని మరి చివరిగా దేవుని జ్ఞానం, నిర్ణయాలు మరియు మార్గాలు మన ఊహకు తెలుగు మించినవని, వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం కంటే ఆయన సర్వభూతాన్ని విశ్వసించి ఆరాధించడమే సరైందని మరి పౌలు భక్తుడు రాస్తున్నాడు. అంగారకుడు మరియు బృహస్పతి మధ్య కక్షలో కోటాను కోట్ల డాలర్ల విలువైన గ్రహ శకలం విపరీతంగా పెరుగుతుంది. 16 సైకిలో బంగారం, ఇనుము, నికెల్ మరియు ప్లాంటినం వంటి లోహాలు అపారమైన మొత్తంలో ఉన్నాయని శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. ప్రస్తుతానికి భూలోకవాసులు ఈ గొప్ప వనరును తవ్వడానికి ప్రయత్నించడం లేదు. అయితే అమెరికా దేశం విలువైన శిలలను అధ్యయనం చేయడానికి ఒక పరిశోధన పంపాలని ప్రణాళిక చేస్తుంది. చెప్పబడని ఐశ్వర్య యొక్క వాగ్దానం కేవలం అందుకోలేనిదిగా ప్రలోభ పెడుతుంది మరియు నిరాశపరుస్తుంది. ఖచ్చితంగా కాలక్రమేణా దాని నిధి కోసం 16 సైకి చేరుకోవడానికి కారణాన్ని సమర్థించే వ్యక్తులు ఉంటారు. అయితే మనకు అందుబాటులో ఉన్న ఐశ్వర్యం యొక్క నిరీక్షణ విషయం ఏంటండి? ప్రతి ఒక్కరు దానికోసం వెళ్ళరా? రోమాలోని మొదటి శతాబ్ద సంఘానికి వ్రాస్తూ పొందగల సంపదల గురించి అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడాడు. దేవునితో మనకున్నటువంటి సంబంధంలో మనం కనుగొనే వాటిని అతడు ఇలా వ్రాశాడు. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరం అంటాడు. ఈ రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 33వ వచనం. బైబిల్ పండితుడు జేమ్స్ డెన్నీ ఈ సంపదను గురించి దేవునికి దోహదపడే శోధించలేని ప్రేమ ప్రపంచంలోని గొప్ప అవసరాలు తీర్చడం కంటే చాలా ఎక్కువ అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డ, ఈ ప్రేమ ఎంత గొప్పదండి ప్రభుది. ఏదో దూరంగా ఉన్న గ్రహ శకలం నుండి బంగారం ముద్దల కంటే కూడా ఇది మనకు ఎక్కువ అవసరం కదా. పరిశుద్ధాత్మ మనకు సహాయం చేయడం ద్వారా మనం దేవుని జ్ఞానం మరియు లేఖనాల్లో ఉన్న జ్ఞాన సంపదను గని త్రవ్వవచ్చు. ఆ సంపదను త్రవ్వడానికి మరియు ఆయనను మరింత తెలుసుకోవడానికి మరియు నిధిగా ఉంచుకోవడానికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. మీరు దేవుని ప్రేమలో ధనవంతులు కావడం అంటే ఏంటండి? స్థిరస్థాయిగా ఉండే సంపదల కొరకు మీరు మరింతగా ఎలా తవ్వగలరండి? దేవుని ప్రేమను గ్రహించావా దేవుని బిడ్డ? దేవుని ప్రేమ ఎంత లోతైందో, ఎంత వెడల్పైందో, ఎంత ఎత్తైందో మరి నువ్వు గ్రహించగలవా? మరి ఆ యొక్క గనిని మనం దినదినము చదవాలి, ఆ దినదినం ధ్యానించాలి, ఆ యొక్క ప్రేమను మనం లోతుగా తెలుసుకోవాలి. దేవుని బిడ్డ, ఆ రీతిగా మరి దేవుని యొక్క బుద్ధి జ్ఞాన బాహుళ్యమును మనం గ్రహించలేమండి, అసఖ్యమనని పౌలు భక్తుడు రాస్తున్నాడు. గనక దేవుని బిడ్డారా, మరి మనము ఆ యొక్క ప్రేమను, ఆ గనిని తెలుసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మా తండ్రి, నీ బుద్ధి జ్ఞానాల బాహుళ్యం ఎంతో గంభీరమని, మీ తీర్పులు శోధింప ఎంతో అసఖ్యం మీ మార్గములంతా అగమ్యమని పౌలు భక్తుడు రాస్తున్నాడు. అవును తండ్రి, చెప్పన సఖ్యం కాని మీ సంపదను బట్టి, నీ ప్రేమను బట్టి ప్రభావ మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకలు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఎవరైతే కష్టాల్లో, సమస్యల్లో, వేదనలో, అనారోగ్యాల్లో నాయన మరి కుటుంబాలు మరి సమస్యలతో బాధపడుతున్నారు, అందరి పట్ల కార్యం చేసి వారి సమస్యల నుంచి, కష్టాల నుంచి విడుదల చేయండి అని. ఏ కుటుంబాలు అయితే నాయన మా తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖాల వేదన అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. మా తండ్రి వివాహం కాని యవ్వన బిడ్డలకి ఈ నెలలో అద్భుతం జరిగించుకొని నాయన మా తండ్రి వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవ్వన బిడ్డలకు యేసు నామములో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక, అద్భుతాలు జరుగునుగాక. స్తోత్రాలు చెల్లించినాం తండ్రి. ఎవరైతే సీరియస్ కండిషన్లో మరి నాయన ఐసీయూలో హాస్పిటల్లో ఉన్నారు, ఇప్పుడే మీరు కనికరించి కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు పాదంలో ప్రవాహం చేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో, ఆ మురికివాడలో, ఆయా రాష్ట్రాల, ఆయా ప్రాంతాలు జరుగుతున్న పరిచయను నీ దీనదాసులను, దాసురాను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని ఈ నెలలో వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతటిలో బిడ్డలను ఆయన ఉదయం బయలుదేరి సాయంకాలం వారి గృహాలు చేరు పర్యంతం కాపాడే నీ దూతలు ఉంచమని, కావలుంచమని, సహాయం చేయమని, నడిపించి బలపరచమని, మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటే యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.